Ongole Mangamuru road Gayatri మందిరం వద్ద శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ సేవా సమితి ఆధ్వర్యంలో శుక్రవారం కాలభైరవ జయంతి మరియు అనఘాష్టమి సందర్భంగా గాయత్రి మందిరం వద్ద శ్రీ కాలభైరవ స్వామికి అనఘాదేవి సమేత దత్తాత్రేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం అన్నప్రసాద వితరణ చేశారు. అన్నప్రసాద దాతలు N V R jewellers Nallamalli Balu, Tirumala Durga jewellers Vemula Tirumalesh, Vemula Kotilingam Gupta అన్నప్రసాదానికి దాతలుగా వ్యవహరించారు. కార్యక్రమంలో శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ సేవా సమితి సభ్యులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
చిన్న ఒకటి తొత్తరే ఇంకోటి గ్రంథిశల పుస్తకస్య ఆలపాటి శ్రీరామనామ సత్యంతవర్తేన పరిశించయామి అమృతమస్తు అమృతోపస్మృణసి. చెప్పండి. దత్తాత్రేయ అనఘాదేవి నామధేస్య కాలభైరవ దేవత నారికేళ కదలీఫల గారె చెప్పండి చెప్పండి దద్దోజన పొంగలి చిత్రాన్య నైవేద్యం సమర్పయామి. చూపించండి. ప్రాణాయ స్వాహ, అపనాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదాయ స్వాహ, సమాయ స్వాహ. తాంబూల సమాయుక్తం నాకు తాంబూలం కాదు పెట్టారు తాంబూలం తాంబూలం సమర్పయామి. సమాయుక్తం నాకు దక్షిణా తాంబూలం సమర్పయామి. దక్షిణా తాంబూలం సమర్పయామి. ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే పుష్పేభ్యః. హిరణ్యపాత్రమూఢం పూర్ణం దదాతి మాధవ్యో సానేతి జగదా పరమోపరతి సామ్రాజ్యం భోజ్యం వైకుంఠోత్తర పర్యంత ఏకనాడితి సాక్షాత్ కర్పూరానంద నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరముఖే శుద్ధ చెప్పండి ఆత్మనే సమర్పయామి. మాస్టర్ ఇచ్చారు, పూలు ఇచ్చారు. ఏం బాబు మీరు నారాయణం దేవమక్షరం పరమం పదం పరమాదిత్యనారాయణం హరిం విశ్వమే వేదం పురుష దేవతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం సాహిని నమో వైశ్రవణాయ కుర్మహే కామాయ ఉద్భవ స్వరం ఈశాన సర్వవిచారాం ఈశ్వర సర్వతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ.
పైన వద్దా?
లేకపోతే
మా మూడోసారి అనాలి, మీరే మీరే
రాత్రి రమేష్
అంటే మీరు రాండి, మేము పెట్టేస్తాం, పెట్టుకోండి.
ప్రగతి నగర్, ప్రగతి నగర్. మంచి ఆన్ చేశారంటే మంచి ఉన్నారా?
అందరికీ నమస్కారం. కాలభైరవ స్వామివారి జయంతి సందర్భంగా అలానే అనఘాదేవి అష్టమి సందర్భంగా ఈ రోజున ఒంగోలు మంగమూరు రోడ్లోని గాయత్రి మందిరం వద్ద అర్చకులచే పూజాది కార్యక్రమాలు నిర్వహించుకొని అందరికీ భోజనాలు ఏర్పాటు చేయటం జరుగు జరిగినది. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు.
ఓం శ్రీ కాలభైరవ స్వామినే నమః. ఈరోజు కాలభైరవ జయంతి జయంతి అలాగే అనఘాష్టమి సందర్భంగా మా ఈ స్వర్ణాకర్షణ కాలభైరవ సేవా సమితి తరపున మన మంగమూరు రోడ్డులోని గాయత్రి మందిరం వద్ద కాలభైరవ స్వామికి అలాగే అనగాదేవికి పూజ గోత్రనామార్చన చేసుకొని అన్నప్రసాద వితరణ చేయటం జరుగుతుంది. అలాగే మేము నెలలో రెండు రోజులు అమావాస్య రోజు కాలభైరవ స్వామి పూజ చేసి గోత్రనామార్చన అన్న అన్నప్రసాద వితరణ జరుగుతుంది. పౌర్ణమి రోజు అనఘాలక్ష్మి దత్తాత్రేయ స్వామి సమేత అనఘాలక్ష్మి దత్తాత్రేయ స్వామికి పూజ చేసి అలాగే గోత్రనామార్చన అన్నప్రసాద వితరణ జరుగుతుంది. భక్తులందరూ పాల్గొని మా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయవలసిందిగా కోరుతున్నాము.